బంగారం, అవును, తక్కువ రేటుకు బంగారం అంటూ భారీగా ప్రజలను మోసం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తక్కువ ధరకు బంగారం ఇప్పిస్తామంటూ పెదకాకానికి చెందిన సో ఎంపీటీసీ సభ్యురాలు గుల్జార్ నలభై లక్షలు వసూలు చేసి మోసం చేశారని గుంటూరులో కొత్తపేటకు చెందిన నాగదుర్గ నరసింహకృష్ణ ఆరిఫ్ సోమవారం అయితే పోలీసులను కార్యాలయంలో ఏఎస్పీ సుబ్రజకు ఫిర్యాదు చేశారు. డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే బ్లాడ్ ఇక్కడ బ్లేడ్ బ్యాచ్ రౌడీ షీటర్లతో చంపిస్తానంటూ బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. స్పందించిన ఏఎస్పీ దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేయాలని పోలీసులు అధికారులను ఆదేశించారు. బాధితులు విలేకరులకు వెల్లడించిన వివరాలు అలా ఉన్నాయి. మూడు నెలల క్రితం గుల్జార్ తనకున్న పరిచయంతో బంగారాన్ని తక్కువ మార్కెట్ ధరలో సగానికి ఇప్పిస్తామని చెప్పారు. అందుకు కనీసం ఐదు లక్షల పెట్టుబడి పెట్టాలని షరతు విధించారు. తాను ఇప్పటి వరకు అనేక మందికి బంగారు బిస్కెట్లు, ఆభరణాలు చాలా తక్కువ ధరకి ఇస్తానని ఇచ్చానని తేదీలు సహా ఫోటోలు చూపించారు. ఆమె ఆ మాటలు నమ్మి మా బంగారం నా నగదు కూడా తాకట్టు పెట్టి మరికొంత నగదు అయితే కలిపి మొత్తం ఇచ్చాం. తమతో పాటు మరికొంతమంది నలభై లక్షల వరకు ఇచ్చారు. ఇప్పటి వరకు బంగారపు వస్తువులు ఇవ్వలేదు. డబ్బులు తిరిగి ఇచ్చేయమని అడుగుతూ ఉంటే పోలీసులు, రౌడీ షీటర్లు, బ్లేడ్ బ్యాచ్లతో పరిచయాలు అయితే అంటే పరిచయాలు ఉన్నాయని మా ప్రాణాలకు హాని తలపెడతామని కూడా బెదిరిస్తున్నారని చెప్పారు. సో ఈ విధంగా ఒక ఎంపీటీసీ అయ్యుండి ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం అని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా ప్రజలను అయితే బంగారం పేరుతో భారీగా బోడీ కొట్టిస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.